అస్సలాము అలైకుం. ఇది హుజ్జియతె సున్నత్ 10వ భాగము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సున్నత్ యొక్క ప్రాముఖ్యత మరియు దానిని అనుసరించవలసిన ఆవశ్యకతను గురించి మనం తెలుసుకుంటున్నాము. దీని గురించి ఉమ్మత్ యొక్క గొప్ప ఇమాంలు మరియు ఉలమాలు ఏమి చెప్పారో చూద్దాం రండి. ఉర్వా రహమవుల్లా ప్రకారము సున్నతు మీద ఆచరణే ధర్మం యొక్క మూలము. అంటే ధర్మాన్ని స్థాపించటము అంటే సున్నతు ప్రకారం ఆచరించటమే. ఇమాం అబూ హనీఫా రహమవుల్లా ఇలా చెబుతున్నారు, ఎప్పుడైనా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఆజ్ఞ నాకు తెలిస్తే దానిని మనస్ఫూర్తిగా స్వీకరిస్తాను. ఇమాం ఔజాయి ఇలా చెబుతున్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క hadees మీకు చేరితే దానికి వ్యతిరేకంగా ఏమీ చెప్పకండి. నిశ్చయంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పింది అల్లా నుంచి ఇవ్వబడినదే. ఇంతకుముందు మనం చూసాము, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిందంతా కూడా అంటే ఖురాను మరియు హదీసులు రెండు అల్లా తరఫు నుంచి అవతరించబడినవే అనే విషయం మనం ముందు ఖురాన్ ఆయత్ల నుండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క హదీసుల నుండి తెలుసుకున్నాము. ఇక ఇమాం సుఫియాన్ సౌరీ ఇలా చెబుతున్నారు, నిశ్చయంగా జ్ఞానం అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క హదీసుల జ్ఞానమే. అంటే హదీసుల నుంచే మనం జ్ఞానాన్ని నేర్చుకుంటాము. ఖురాన్ని అర్థం చేసుకోవాలన్నా హదీసుల నుంచే, ఖురాన్ మీద ఆచరించాలన్నా హదీసుల నుంచే మనకు తెలుస్తుంది ఎలా ఆచరించాలో. ఇదే విషయాన్ని ఇమాం సుఫియాన్ సౌరీ మనకి ఇక్కడ తెలియజేశారు. ఇమాం మాలిక్ ఇలా తెలియజేస్తున్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నత్ నూహ్ అలైహిస్సలాం యొక్క ఓడ లాంటిది. ఎవరైతే దానిలో ప్రవేశిస్తారో రక్షించబడతారు. అంటే ఎవరైతే సున్నతులను ఆచరిస్తారో వాళ్ళు రక్షించబడతారు, స్వర్గానికి వెళ్తారు. అలా చేయని వారు అంటే ఎవరైతే సున్నతులను ఆచరించరో వారు నాశనమవుతారు. ఇంతకుముందు భాగాల్లో మనం చూసాము, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నత్ను అవలంబిస్తే, ఆయన పద్ధతి ప్రకారం నడుచుకుంటే మనకు స్వర్గం లభిస్తుంది అని, ఆయన పద్ధతిని తిరస్కరిస్తే నరకంలో పడవేయబడతామనే విషయం మనం ఖురాన్ ఆయత్లలో చూసాము. ఇబ్నె ముబారక్ రహిమవుల్లా ఇలా చెబుతున్నారు, హదీసుల ప్రకారం ఆచరించండి మరియు వాటిలో ఉన్న విషయాలనే బోధించండి. ఇమాం షాఫీ రహిమవుల్లా ఇలా చెబుతున్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా స్థాపించబడిన ప్రతి సున్నతు యొక్క అనుసరణ అల్లా మనపై తప్పనిసరి చేశాడు మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధేయతనే తన విధేయతగా వర్ణించాడు. కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నతులను అనుసరించకపోవటం అంటే అల్లాకు అవిధేయత చూపటమే. అల్లా యొక్క అవిధేయత నుంచి అతని సృష్టిలోని ఏ ప్రాణి మినహాయించబడలేదు. అంటే అల్లా యొక్క విధేయత ప్రతి ఒక్కరి మీద తప్పనిసరి. మరి అల్లాకు విధేయత ఎలా చూపిస్తాము? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయులమై, అంటే ఆయన పద్ధతిని అనుసరించి మనం అల్లాకు విధేయత చూపిస్తాము. ఇదే విషయాలను మనం ఖురాన్ ఆయతుల్లో చాలాసార్లు చూసాము.
ఇమాం అహ్మద్ ఇబ్నె హంబల్ రహిమహుల్లా ఇలా చెబుతున్నారు, ఎవరైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సహీ హదీసును తిరస్కరిస్తాడో అతను వినాశనానికి చాలా దగ్గరలో ఉన్నాడు. ఇమాం ఇబ్నె హంబల్ రహిమహుల్లా ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఒక్క హదీసును తిరస్కరించినా అతను వినాశనానికి దగ్గరలో ఉన్నాడు. ఖురాన్ ఆయత్ల నుంచి కూడా మనం ఇదే విషయాన్ని అర్థం చేసుకున్నాము. ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. చూడండి, ఇక్కడ గొప్ప ఇమాంలందరూ, ఇమాం అబూ హనీఫా కానీ, ఇమాం మాలిక్ కానీ, ఇమాం షాఫీ కానీ, వీళ్ళంతా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నత్ల మీద ఆచరణే ముఖ్యమని చెబుతున్నారు. వీరు కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నత్ల మీదే ఆచరించారు. తమ జీవితాంతం వీరు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క హదీసుల ప్రకారం, ఆయన సున్నత్ల ప్రకారం, ఆయన బోధించిన విధంగా ఖురాన్ను అర్థం చేసుకున్నారు. దానినే తమ శిష్యులకు బోధించారు. వారు కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నత్ల ప్రకారమే ఆచరించారు మరియు వారి శిష్యులకు బోధించారు. ఇలా తరతరాలుగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నత్ల మీద ఆచరణ జరుగుతూ వచ్చింది. ఖురాన్ అవతరించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అంటే 1400 సంవత్సరాలలో ఏ ఒక్కరోజు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నతులను విడవటం జరగలేదు. 1400 సంవత్సరాల నుంచి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నతుల మీద ముస్లింలందరూ తూచా తప్పకుండా ఆచరిస్తూ ఉన్నారు. ఖురానును అర్థం చేసుకోవటంలో, అల్లా యొక్క ఆజ్ఞలను పాలించటంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నతులు చాలా ముఖ్యమైనవి అనే విషయం ఈ ఉమ్మత్లో అందరికీ తెలుసు. కాబట్టే మన ఆచరణలో, మన నమాజులో, మన ఉపవాసాలలో, మన హజ్లో, మనం తినే విధానంలో, ప్రతి దానిలో మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నతులను ఆచరిస్తూ ఉన్నాము. మరియు ఇన్షా అల్లాహ్ ప్రళయ దినం వరకు ముస్లింలందరూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నతుల ప్రకారమే ఆచరిస్తూ ఉంటారు. ఇక వచ్చే వారం నుంచి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క బాధ్యతలు ఏమిటో చూద్దాము ఇన్షా అల్లాహ్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్.